అయిపోయింది చికెన్ కర్రీ.
దగ్గరగా అయిపోయింది. ఉప్పు చూసుకో.
వండక ముందే అంత బాగుందంటే ఇంకా వండాక అసలు ఇక ఇంకెలా వండిద్దో.
వండేస్తే
వాడు అనుకుంటాడు ఇది వండలేదు,
వండకుండా పెట్టేసారండి నన్ను.
వండకుండా పెట్టేసామంట. నీకు నచ్చిందంట అది అయితే.
ఉన్నారంటే వీళ్ళు సాల్ట్ ప్యాకెట్ పోయడానికి కూడా టైం లేక సగం పోసి సగం ప్యాకెట్ పక్కన పెట్టేశారు.
ఆహా. కుమారికి ఇస్తున్నారు అవకాశం అంతా. వండక ముందే అమ్ములు కూర ఎరగొట్టేసిందని టాక్ వచ్చింది అక్కడ. అసలు ఇంకా
చికెన్ కర్రీ
ఆడికి నచ్చిందేమో, పెద్దవాళ్ళకి కూడా నచ్చింది.
వండిన తర్వాత ఎలా వండిద్దో.
ఈ చేపలు పాడైపోతాయి, బయట పెట్టేసారు ఇవి.
అవి వండి ఏమో అది కరిగాక వండిద్దాం అంటున్నా.
అంటే అయ్యి ఐస్ గడ్డగా ఉందిగా.
కరిగిపోద్ది అప్పుడు దాకా ఉంటాయి ఏంటి, సాయంత్రం వరకు ఉండవు, పాడైపోతాయి అప్పుడు.
అవును, పెట్టే లోపల
పాడైపోతే బయట ఉంటాయి, ఫ్రిడ్జ్లో తెస్తే ఏదైనా పాడైపోద్ది అసలు.
దాన్ని ఎందుకు పిసికేస్తున్నావు అలాగా?
మట్టి ఉంటుందిగా మరి.
ఎందుకు మట్టి అంత ఏమి ఉండదు. ఏదో నేను పెద్ద కొత్తిమీర తెస్తా, పిసికేస్తా చూడు ఎలా అయిపోయిందో.
ఇంకా చూసా ఎంత వచ్చిందో డస్ట్.
మా ఆయన కుదరట్లేదు వీడియో తీసుకోవడానికి.
వీళ్ళంతా అసలు వస్తానే ఉంటున్నారు.
అమ్ములు కొత్తిమీర వేస్తుంది, నువ్వేవా?
ఉంచు అమలు, వేసే అందులో కూడా,
ఉందిలే ఉందిలే, కొత్తిమీర కలుపుతుంది.
అంటే నువ్వు వేయవా, అమృత అయిపోయిందని అర్థం.
అందులో వేసే కొంచెం.
ఏ ఇంకా అడుగంటుంది.
ఇది పులుసు పోయలేదు ఇంకా.
పోయిలే.
కారం నచ్చలేదబ్బా ఇది నాకు.
కారం బాగోదు. అవును, అంటే వీళ్ళకి నచ్చుద్ది ఏమోలే కానీ
అంటే ఎక్కువ పొయ్యి నేను ఏదో కొద్దిగా పోస్తా అంతే.
అది అయినా చాలా పుల్లగా ఉన్నట్టుంది చింతపండు.
చింతపండా
నేను కొంచెం పోస్తేనే పుల్లగా అయిపోయింది అది. పచ్చిమిరపకాయలు
ఏం కావాల్సింది అన్న కావాలా? నా ఫోన్ తీయమ్మ ఒకసారి. కిరణాల ఇంటికి వెళ్ళాలి, బయటకు కూడా వెళ్ళాలి.
ఎంత అయింది? ఒంటి గంట అయిపోయిందా టైము? చిన్నాడు పడుకుని పోయాడు ఆయన.
పడుకుంటే ఆయన ఫ్రీ అవుతుంది.
ఇది కొద్దిగా దగ్గరకు అయిపోతే
చిన్నోడు చేయలే, కొట్టేస్తాడు.
ఇదేంటి వంకరగా ఉందా లేకపోతే దాకా వంకరగా ఉందా అర్థం కావట్లేదు నాకు.
ఇది అలాగే ఉన్నట్టుంది.
అమ్ములు ఏం చేస్తే అదే చేస్తున్నావు నువ్వు. అమ్ములు ఇప్పుడు తిప్పిందని నువ్వు మసిపట్టు తీసుకొని.
నేను ఇప్పుడు పులుసు పోసాను అందులో.
ఎక్కడికండి? నిన్నంతా మీ అమ్మ కాదులే.
తీసేయండి, తీసేసి కూర్చోండి.
ఎలా ఉంది?
కుర్చీలు తీసేస్తే.
బాగానే ఉంది. ఆ చేప ఫ్లేవర్.
ఆ చేప ఫ్లేవర్ అది.
చేప ఫ్లేవర్ అదే.
నేను అందుకే చూడను, ఫ్లేవర్ వచ్చేస్తుంది.
అంటే అంతకుముందు అలా అప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి కదా చేపలు, అందుకని అలా. ఇప్పుడు కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టినాయి అందుకే వస్తాయి.
అమ్ములు ఇంకా ఏదో వండేస్తుందిగా,
పెట్టినాయి అప్పుడు కూడా.
ఇంకోటి ఏదో వండేస్తున్నావు నువ్వు.
కాజు మొక్కలు.
ఉట్లు ఎవరు వేసాడా? ఉట్లు ఎవరు వేసాడా? ఎలా ఉందంట డాన్ గడికి కూర?
కూర చారు బాగున్నాయంట కాంబినేషన్.
సరే.
ఇవన్నీ మరి వేసుకో.
నన్ను వేసుకోమంటావు ఏంటమ్మా?
అది పెద్దమ్మకి వేసి దేవరా ఏడిగా ఉండి బైక్లో వేసి ఇవ్వు ఇవ్వు.
ఇది ఇంకా అవలేదా? ఏంటి అంత నిదానంగా తింటారు నువ్వు కూడా?
వేడిగా ఉందిగా. అన్నం కావాలా?
అయిపోయిందా పులుసు?
చారు వేస్తే అయిపోయింది.
నీకు కొత్తిమీర ఇవ్వనా?
కొద్దిగా వేద్దాం, తర్వాత వేద్దాం, ఆ వాసన పోద్దేమో.
రెండు అవ్వలేదా?
వాసన
అదే వాసన బాగా వస్తుంది.
ఇది వస్తుంది కదా.
కొత్తిమీర ఎక్కువే బాగా.
తర్వాత 4-5 ఇంటికి కొద్దిగా ఫ్రీ అయింది. నువ్వు టాబ్లెట్ ఇప్పుడే వేసావు, అప్పుడు వచ్చి తిను ఒక ముద్ద.
ఇగో పట్టుకొని వెళ్ళు. పళ్ళు పడుకొని.
కానీ పెట్టేరా నువ్వు మధ్యలో కూర్చొని అందరికీ పెట్టేస్తే ఫాస్ట్గా తినేద్దాం.
లేదు, చూసా.
మళ్ళీ నీకు షాపింగ్ లేట్ అయిపోతుంది.
బాత్రూంలో ఉందా?
ఏడు చిన్నోడు రాడేంటి?
ఏం ఖాళీ అవుతుంది అసలు.
చిన్నాడు బాత్రూమ్కి వెళ్ళాలంట.
ఖాళీ చేతగా లోపలికి వెళ్తా. ఓకే అండి, ఇప్పుడైతే వంట అయిపోయింది. ఇప్పుడు దాకా చిన్నోడు పడుకున్నాడు.
ఆ కుర్చీ తీసేస్తే అప్పుడు.
వాళ్ళు అడిగావా?
10 నిమిషాలు కూడా పడుకున్నావు లేదు.
వాళ్ళు అడిగావా పడుకున్నావని? హాయ్ ఫ్రెండ్స్.
రేపు చిన్నోడి మీదే చెప్తాను. అయితే ఇప్పుడు వడ్డించమంటే వచ్చి మా ముందు పెట్టాడు వడ్డించడానికి. ఓకే, ఇప్పుడు వంట అయితే అయిపోయింది. అమ్ములు ఏమో చికెన్ కర్రీ వండింది, చేపల పులుసు వండింది, రైస్ వండింది.
ఏంటిది?
ఏంటిది?
సువర్ణ ఏమో వేరే చేపల పులుసు వండింది, నేనేమో చింతపండు చారు పెట్టా.
ఆ కుర్చీని తీసేస్తాను.
ఇంకంతే, వంట అయితే అయిపోయింది. ఇప్పుడు డాను చిన్నిబాబు తినేసాడు, మిగిలిన మేము అందరం తినాలి. తిన్న తర్వాత అయితే పెళ్లి కార్డు ఇవ్వడానికి, వియ్యాల వారికి పెళ్లి కార్డు ఇవ్వడానికి అయితే వెళ్తాము. ఆ తర్వాత చిన్న చిన్న షాపింగ్ ఉంది. ఇప్పుడైతే ముందు వడ్డించుకొని పిల్లలందరికీ పెట్టేసి మనం కూడా భోంచేసాం.
వీళ్ళు లోపలికి వెళ్ళిపోతారులే, పెట్టేసి వీళ్ళకి పిల్లలకి పెట్టేసి ఇచ్చేస్తే లోపలికి కూర్చొని తినేస్తారు.
పడిపోతుంది
సరిపోయిందా?
చూడు.
అన్నం సరిపోయిందా?
అసలు నా మీద పెట్టారండి.
మీరు తినే అవి పడిపోయి నీ లోపలికి పెట్టుకోవాలి నువ్వు.
ఆ దిండ్లు తీసి అటు వేసి మంచం మీద అవి తీసి అటు పడే.
ఏంటిది అడుగంటుతుందా లేకపోతే ఏంటది?
వెళ్ళిందా చింతల్లి?
వీళ్ళు ఎవరో చెప్తున్నారు, ఆ స్మెల్ అలాగే వచ్చింది.
కూర్చోండి.
చేసారా?
తల్లడిదిగో.
ఏ తీసుకోండి రా, మీరు ముగ్గురు తినేయండి.
రే డ్యాన్స్ వాళ్ళిద్దరిని లేపు,
ఏ ఎవరెవరు వచ్చారు రండి. వీళ్ళు పిల్లలు.
వాళ్ళిద్దరిని లేపు.
ఆ గంట తీసి పెద్ద గంట.
ఇంకేంటి
కొంచెం తీసుకో.
ఇంకెవ్వరు రాలేదు, పెట్టండి పెట్టండి అంటున్నారు.
లోపలే కూర్చుని తినేయండి.
ఏదో పంపేశారయ్యా, పంపేశారయ్యా, ఏదో పంపేశారు అక్కడ.
చిన్నాడు ఏదో చేశాడు అక్కడ, ఏం చేశాడు?
చిన్నోడు కాదు, ఆడు అసలు లేడు. ఆడు ఈ గదిలో. అదిగో కొబ్బరి నూనె డబ్బా ఆడికి కనిపించింది, మనకి ఇంత మట్టికి కనిపించలే.
అట్లాగే అట్లే
ఏంది
ఒకసారి అట్లాగండి.
వారం రోజుల నుంచి ఎదుగుతున్నా ఆ డబ్బాని.
ఇది మీ అమ్మకి పెట్టేస్తా అందులో.
ఎక్కడ ఉంది అది? ఏ ఎదురుగా?
పెద్దమ్మ కూడా పెట్టించి
వెతుకుతానే ఉన్నాము,
కూర ఎవరైనా వెయ్యాలి, నేను వేయలేను.
అందరూ వెతుకుతానే ఉంటున్నాము 4 రోజుల నుంచి.
వేసి ఎలా అదే ఇదేముంది, ఆమెకు అంత అన్నం తిందేమో, పెట్టద్దు అంత నువ్వు
ముందు మా మమ్మీకి ధన ఆడద్దరు లేపు. అదే అమ్ములు
నీకు చికెన్ కూడా అయినా అత్తయ్య?
కలుపుకోవాలిగా.
వద్దు, అది నీకేసాను.
కూర్చో, డౌన్ ప్లీజ్. ఆడ ముగ్గురిని కూడా వచ్చేయమను. వాళ్ళిద్దరిని లేపావా?
వాళ్ళు లెగట్ల బాగా తింటారంట.
అంతే సరిపోతారా?
చాలులే, సరిపోతారులే. ముందు అయితే మనం తిన్నాక అప్పుడు పళ్ళెలు సరిపోతాయి సాల్వా అని నాకు.
వాళ్ళ తర్వాత తింటారా పిల్లలు?
రండి అందరు తింటారు.
నాకు వంటలు కూడా ఇష్టం లేదు,
మన ఇంట్లో మనం చెప్తారు ఎలా వండుతారు మరి?
ముక్కు మూసుకుంటా కాసేపు.
నువ్వు అక్కడ తింటావా? దీనికి కూడా పెట్టించి పల్లెం కూడా తెచ్చుకుందా సపరేట్గా.
ఇవేమేనే చికెన్
ఫస్ట్ చికెన్ కొంచెం ఎక్కువ నాకు బొయ్యిలే రెండు ముక్కలు అవి చాలా ఎక్కువ వద్దు.
బొయ్యికలు అన్నీ మెత్తగా కొట్టించాడు ఈయనేమో.
బాగుందా పెద్దమ్మ అమ్ములు వండింది?
చారు కూర కూడా ఎక్కువ వద్దు.
బాగానే ఉంది. నా కోసం కార్జం వండారు.
అబ్బో అసలు స్పెషల్గా చూస్తే మురిసిపోతారు.
కార్జం బాగుంది.
కార్జమేనా చిన్నోడికైనా
స్పెషల్గా ఫ్రై చేసింది. ఏ నీది అయిపోతే వచ్చి నువ్వు కూడా తీసుకొని వచ్చాయి.
వచ్చే సువర్ణక్క
దా
అమ్ములు చేపల పులుసు తెచ్చారా?
ఇదిగో ఇక్కడ ఉంది.
ఇది తేనా వద్దా?
అది వద్దము,
వదిలేను అయితే ఇక్కడే.
అయ్యి అంటే సముద్రం చేపలుగా కొంచెం స్మెల్ ఎక్కువ వచ్చింది సముద్రం
చాలు
అదంట
చేప.
స్మెల్ వస్తుంది
ఏమో స్మెల్ ఏమో రావట్లేదు.
ఇది ఫిష్ కాదు,
రావట్లేదు. ఏమి తింటే వస్తుంది, తిన్న వాళ్ళకి ఎందుకు వచ్చింది?
కొంచెమే.
చాలు
వస్తుందా?
ఎవరు తింటారో వాళ్ళు తీసుకుని తింటావా?
చాలు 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 చాలు.
నువ్వు తింటావుగా.
ఇది ఒక ముక్క, మెత్తని
తిందంట.
నువ్వు
ముక్క, మెత్తని.
నేను ఈ చేపలు తింటాను.
మెత్తని అయ్యి.
నేను ఆ చేపలే తింటా.
నేను ఇదే తింటా.
మీ ఆయన ఏం తింటైతే
మీ ఆయన అది తింటాడు.
అదిగే అయితే అది
ఏది
నేను చేపలు తింటా.
మేం చేపలు
టేస్ట్ చూస్తావు తర్వాత. సర్లే అయ్యి అది అక్కడ ఉన్నాయి.
రండి, మీరు తినరా ఎవరు? నేను తినేనా పెట్టుకొని?
లేకపోతే సాయంత్రం తినేయచ్చు.
సర్లే అందరూ ఆ చేపల కూర తింటా ఉంటున్నారు.
తీస్తావా వీడియో?
అమ్ములు వండింది ఇదైతే మనం తర్వాత తిందాం, నైట్కి తిందాం లేకపోతే.
నువ్వు ఎలా లేట్గా తింటావుగా లాస్ట్లో.
సరే అయితే
ఎవరు మా ఆయన? నువ్వు తినవా?
తింటాయే నేను
కూర్చో, నువ్వు కూడా కూర్చో.
అప్పుడు పెట్టేనా అని.
ఆ కుర్చీ వదిలేసి ఎక్కడైనా కూర్చుని పో.
ప్లేట్లు సరిపోతాయా?
ఎలా ఉందిరా?
నేను
బాగుంది.
నీకు ఆడికి ఆ సంధ్యాకి ఆ పళ్ళెం సరిపోయింది.
బాగుందా కూర?
జాయింట్ వచ్చిందా?
దీంట్లో గ్రేవీ లేదు అసలు చికెన్.
లింక్స్.
ఎందుకని తక్కువ ఉల్లిపాయలు కూర్చోరా?
ఆ కుర్చీ మీద కూర్చో, ఆడ కూర్చుంటారు.
అంటే కొద్ది కొబ్బరి పేస్ట్ పెడితే బాగుండేదేమో.
వేసానుగా.
అసలు గ్రేవీ లేదు, ఉత్తి ముక్కలే ఉంది.
కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత అలా తెల్లగా ఉంది అలా. కానీ కారంగానే ఉంది, మరి అంత కారం లేదు, అంత ఇది లేదు. మా కారం తినే.
తినేనా నేను కూడా?
నీకు పెట్టినా నేను తినేస్తా, వద్దన్నా.
తినే కూర్చో, మళ్ళీ తర్వాత పిల్లలు వస్తారు, వాళ్ళందరూ తింటారు.
ఆడేం చెప్పలేదుగా మరి.
ఏం చెప్పాలి చిన్నోడు?
కూర ఎలా ఉందో అమ్ములోకి చెప్పు.
కూర అంటే బాగుందా చికెన్ కర్రీ?
అంటే మీ ఆవిడ
బాగుందిరా,
అమ్ములోకి చెప్పు.
వండింది ఎప్పుడు మీ ఇంట్లో వండినట్టుందా లేకపోతే విడిగా ఉందా, ఎలా ఉంది?
వెరైటీగా ఉందని చెప్పారు.
వెరైటీగా ఉంది,
ఏంటి మార్చిందా?
జ్యోతి వచ్చేసిందా? పెట్టేనా తర్వాత తినిద్దా?
మారింది టేస్ట్.
వచ్చిందా?
వేరేగా ఉండిందా? ఎప్పుడు వండేలా కాకుండా
వీళ్ళ ఇంట్లో వాటర్ మారినాయి, వీళ్ళ ఇంట్లో అన్ని మారి, కారం మారింది.
కారం మారింది మెయిన్, కారం నాకు నచ్చలేదు.
కారం అయితే మేము దీపక్ కారమే వాడేది. అది మొన్న మొన్న తెచ్చి ఇచ్చి
ఏమండి నేను తినేనా?
తినేసి.
నువ్వు తినే ఈలోపు.
మరి ఎవరు చెప్పట్లేదు పెట్టనా అంటే.
సో నేను ఏం మాట్లాడట్లేదు మరి, అసలు ఏంటి తినలేదు అనుకుంటా. ఇంకా
చికెన్లో చాలా వేసుకుంటే బాగుంది.
ఏమనిపించింది?
బాగానే ఉంది.
బాగానే ఉన్నాను.
అంటే ఇందాక దాకా బాగోదు అనుకున్నా,
ఆ కలర్ చూసా?
ఇప్పుడు బాగానే ఉంది. కలర్ చూసి కావాలని చూసి.
నువ్వేం కింద కూర్చున్నావు? కూర్చో ఖాళీ చేస్తే. ఏ
ఎవరు? సో ఎత్తికాడు వచ్చాడు, ఆడు తిన్నంట.
ఏ ఎందుకు తిన్నాడు?
తర్వాత తింటాడంట అవతల.
ఇక్కడే రసలా చేస్తారు.
ఇదేంటిది? ఇది చారా ఇది?
ఇంకా అంత తలకేది
మీ అమ్మ గంట నీట్గా పంపు కింద పెట్టి గంట కడిగింది.
ఇక్కడ ఏదో ఉంది, చేసుకోరు ఎవరు.
ఏ తినే అన్నం.
పక్కనే నేనే వేసుకుంటా.
మళ్ళీ వస్తావా?
టిఫిన్
అలా ఉండు. నువ్వు కీర్తి నలుగురు తిందురా.
ఓ డ్రింక్ తెప్పించేపోయావా? వెళ్ళిపోతున్నాడు డ్రింక్.
ఏ అంటే తిండంట.
అది వచ్చేటప్పుడు తెస్తాడు, అరగంట ఆగి తింటాడు అది.
ఆడిగో టిఫిన్
అందమైన చారు వేసుకున్నాం కాబట్టి
సైలెంట్గా తింటున్నారండి అందరూ.
బాగుంది కాబట్టి
ఏం చెప్పలే అందరు అమ్ములకి.
ఏం చెప్పలేకపోతున్నాం అమలుకి.
అన్నీ బాగున్నాయి, వంటలన్నీ బాగున్నాయి.
నువ్వు తినే కాచి అన్నీ బాగున్నాయి.
పెట్టేయమ్మా నాకు కూడా.
నేను అదే చెప్పాను నేను ఇందాక.
తినేస్తున్నాడుగా.
అదే పళ్ళు ఉండగా పళ్ళులో పెట్టు.
చిన్నాడు తినేస్తున్నాడు కాబట్టి తినేయాలనిపిస్తుంది.
పెట్టే నాకు కూడా తినేస్తుంది.
చాలు.
ఏం వేసుకుంటావు? ఆ గదిలోకి వెళ్తున్నావా నువ్వు?
ఏ
చేప తింటావా? చేపలు తిన్నట్లే.
మా తాత తింటాడా?
చికెనే.
ఆహా, అది ఆ గదిలోనే ఉంది. ఒక చికెన్ ముక్క, ఒక లివర్ ముక్క.
చేప మొక్క.
చేప ముక్క తర్వాత.
నీకు అది లేదు అక్కడ,
అయినా మీరు ముగ్గురు ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటా ఉన్నారు అమ్ములు, నువ్వు సువర్ణ రెడీ అవ్వలేదా?
టైం లేదు.
కుమారితో పెట్టుకోండి అయితే.
మంచినీళ్ళు
అదే ఇంకా అయితే మేమే పట్టుకో, మేమే కలిసేసాం అయితే.
ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు బాటిల్స్ పెట్టానుగా.
ఇంకా ఇంకా ఛాలెంజ్ కూడా పెట్టక్కర్లా కుమారితో.
చల్లగా ఉన్నాయి.
ఇవన్నీ మొత్తం కలిపేసా నాకు.
అక్కడ ఉన్నాయి కదా బాటిల్, పక్కన బాటిల్ ఉంది.
ఫ్రిడ్జ్లో
కానీ కొద్దిగా కొద్దిగా ఉడకాలి అంతే.
కొంచెం చికెన్ ఉడికితే సరిపోతుంది.
అమ్మలకి అయ్యి సంధ్య.
ఏమేను
వేసుకుంటా వేసుకుంటా అడుగుతాను.
అది అసలు దాని దృష్టి అంతా చేపల కూర మీద ఉంది. చారు బాగుంది, బాగోదనుకున్నాం కానీ వేసుకోండి.
నా దగ్గర కూర్చున్నాడు.
పిల్లోడు ఏం కావాలి?
బాగుందా చికెన్ కూర?
అన్నీ బాగున్నాయి.
లివర్ ఫ్రై,
మరి నువ్వు చేప వేసుకోలేదేంటి అత్తయ్య?
చేప ముక్క కూడా ఒకటి వేసుకో.
ఇది చేప వేసుకో, ముళ్ళుండవు.
ఇది ముళ్ళు ఎక్కువ ఉండవు, పెద్ద
పొట్ట ముక్కలు ఉన్నాయి అందులో వేసుకో, ముళ్ళు ఉండవు.
మీ అత్త తింటది. వేసుకో వేసుకో అంటే అందరూ
నువ్వు వేసుకోవాలి.
నువ్వు వేసుకో మరి, నేను చేస్తాను. నువ్వే ఏమన్నా వేస్తా తింటావని.
నువ్వు వండిన చేపల కూర నువ్వే తిని ఎలా ఉందో చెప్పాలి. లేకపోతే చిన్నాడికి ఒక మొక్క పెట్టి అడుగు టేస్ట్ ఎలా ఉందో.
ఇంకా ఎవరు వేసుకోలేదు కదా.
చూస్తానికి మట్టి కలర్ఫుల్గా ఉంది.
ఒక ముక్క వేసుకో.
ఇది నా చేప మీద ఉంటూనే ఉంటుంది.
ఆ తలకాయ మీద కొంచెం పులిసిపోయి ఉంది, ఎండిపోయింది.
తిను. నాకొద్దు నాకొద్దు.
ఎండిపోతే బాగోదు. పొట్ట మొక్క అంట ఈ పెద్దమ్మకి.
తోకేసావు పట్టా తోకది.
పొట్టే అది.
పులుసు
పులుసేనా?
కలర్ఫుల్గా ఉంది పులుసు మాత్రం.
పులుసు బాగుంది.
ఎలా ఉంటుందో టేస్ట్ మరి. దీంట్లో మసాలా సరిగ్గా వేయలేదు మరి.
ఏ కుమారి అన్నీ ఇవ్వలేదా?
లేవు ఇక్కడ ధనియాలు లేవు.
ధనియాలు లేవు. ధనియాల పొడి తెచ్చారుగా, కానీ వేయలేదుగా వీళ్ళు. ధనియాల పొడి తెప్పించాం అయినా వేయలే.
అవును మరి అంతా అది ఉడికిపోయి మరి పైన వేస్తే ఎలా ఉంటుందని మళ్ళీ.
బాగుంది అమ్ములు చికెను.
బాగుంది.
అమ్ములు చికెన్, అమ్ములు చికెన్, సంధ్య చారు.
సుహాసిని చేపల కూర తేలేదండి బయటికి.
తేలేదు.
సుహాసిని చేపల కూర లాస్ట్లో.
రానివ్వట్లే లాస్ట్లో.
అది
సుహాసిని నాకు బిరుదివ్వకపోయినా పర్వాలా, చెప్పమాకండి చేపల కూర గురించి.
ఆహా, అది ఇప్పుడు తెచ్చావంటే ఇక్కడ అన్నం ఎలా తినదు ఇక.
అది సముద్రం చేపలుగా, అందులో మ్యాన్ చేపలు పండుగప్ప రెండు కలిపి వండారు.
విడివిడిగా పెట్టేసినా పోయేది.
అవును, రెండు ముక్కలు అలా వండేసి చెప్తే సరిపోయేది.
ఎక్కువ రకాలు అయిపోతుంది ఇక. చిన్నోడికి కూడా అయిపోయా కొంచెం చేపల పులుసు, ఆ పట్టు ముక్క.
ఏముంది?
ఉప్పేయాలి.
ఉప్పు చాలలేదంట.
ఉప్పు చాలు.
చింతలు ఉప్పు అంటే అందుకు మొక్క తిను.
అదే అక్కడ పెట్టే డబ్బాట్లో వాళ్ళు వేసుకుంటారులే.
ముక్క కూడా బాగుంది, చాలా బాగుంది.
జ్యోతి వాళ్ళ ఆయన పేరు దాని
బాగుంది ముక్క కూడా.
ఆయనకి వంకాయ ఉప్పు చేపలు అంటే ఇష్టం
పులుసు
పులుసు బాగుంది, కాకపోతే ఉప్పు లేదు.
అంట. ఆ రెండు రోజులు అయ్యే వండి పెట్టా వంకాయ ఉప్పు చేప.
సాల్ట్గా ఎంత వేసినా తెలియదు అసలు. అవును, కళ్ళు లేదు.
కళ్ళుప్పు వేసుకో. కళ్ళు
లేదు.
టమాటా పచ్చడి.
టమాటా పచ్చడి ఎవరు వేసుకోరా కుమారు ఇది.
నేను వేసుకుందామని తెచ్చుకున్నాను.
ఎన్ని రోజులు
ఇక నాకు ఒక ముక్కేసి కొంచెం పులుసు వెయ్యి.
కలిపి మొత్తం మళ్ళీ ఉప్పుగా ఉంటుందేమో. చూసావా?
ఉప్పు ఉప్పుగా, కారం కారంగా.
చాలే.
ఇవి చాలదేమో సరిపోదు.
ఆయన ఎంత తింటాడో నాకు తెలుసు.
కారం లేదుగా, కొంచెం ఎక్కువ కలుపుకోవచ్చు. కారం లేదు అందుకే. అంటే మళ్ళీ కుమారి కారం కొంచెం.
పెద్ద మొక్క ఉంది ఎవరికి.
గేట్ వేసి ఉందా చూడు, గేట్ వేసి లోపలికి వస్తాయి.
పచ్చిమిరపకాయ వేసుకుంటే భలే ఉండిద్ది పులుసులో.
ఏ ఫోను సంజయ్ అంత కాకపోయినా ఏదో అలా వండుతాం. సంజయ్ అంటే వండి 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 ఆరి తేరిపోయింది చేపలు కాదు.
బాగుంది చేపల పులుసు, నోటికి పుల్లగా ఉంది.
నోటికి రుచిగా ఉంది.
ఆ చింతపండు ఫ్లేవరు ఆ పులుపు ఇది మార్చేసింది పులుసుని, వేరే ఫ్లేవర్ వచ్చింది,
పచ్చిమిరపకాయ ముక్క కొరుక్కుంటే ఇంకా బాగుంది.
అదే చెప్తున్నానా, చింతపండు
డిఫరెంట్గా ఉంది. అయినా బాగుంది.
లేదు బాగుంది.
కానీ
కిరణా
చింతపండు చెప్తున్నాను, చింతపండు ఫ్లేవర్ వేరే ఉంది.
ఎవరు కిరణా
కిరణాలమ్మ
అదే వస్తున్నారా లేదని మాట్లాడండి ఒకసారి.
మాట్లాడు.
ఈ చేప అయితే ఇంకా బాగుంది.
తింటున్నాడు అయితే చేప.
అసలు తినడని చెప్పు, అసలు తినడు.
దురదృష్టవంతులుగా మారాడు.
బలవంతంగా.
ఆహా, చేప మొక్క తిన్నాలో దురదృష్టవంతులు అంటే ఇక తప్పదని ఒక మొక్క తింటున్నావా?
ఏ అనకముందే చేప ముక్క వేసాంలే అతనికి.
వీళ్ళు ఇంకా చేప దాకా రాలా, సుహాసిని వచ్చింది దగ్గరలోకి, ఇంకా టైం పట్టిద్ది.
అంటే మాకు స్టేషన్కి ఇచ్చారు కదా, అటు వెళ్ళిపోయాము.
కుమారికి అయితే ఇంకా అరగంట పట్టిద్ది అనుకుంటా.
దానివల్ల
బాగుందా?
బాగుంది
పులుసు ఎలా ఉంది?
బాగుంది.
చేప మొక్క తిన్నావా?
తింటున్నా.
ఉండు తిన్నే, నువ్వు భయపెట్టేస్తున్నావు ఎందుకు?
సరే సరే, నేను చెప్తాను, కనుక్కొని చెప్తాను.
బాగుంది. ముళ్ళులేమి లేవు.
4 కేజీలు చేప.
ముళ్ళులు ఉంటే తినబుద్ధి కదా నాకు. ముళ్ళులు లేవన్నారు కానీ.
చిన్నోడు చేపలో పీతలు అయితే ఉండవు. చిన్నోడు ఫస్ట్ టైం పీతలు కూడా నేనే అప్పుడు మా ఇంట్లో
వాళ్ళ ఇంట్లో వచ్చారంట,
తిండి అసలు అదే ఆ రోజే మీ ఇంట్లో తిన్నాడు, ఇంకా డేట్ రోజు
నువ్వు తలకాయ ఎలా తినాలో చూపించు,
అన్నయ్యకి తెలియదు, ఎన్ని గంటలకు తీసుకెళ్తారో తెలియదు, వస్తారో ఇవాళ శుభలేఖలు
తినేసి చూపించింది.
దాంట్లో తినేయాల్సింది ఇంకా.
పట్టుకుంటారు.
సరిపోవట్లేదు అంట దాంట్లో.
ఎందుకు అన్ని ప్లేట్లు చేస్తున్నావు?
అయిపోయిందా? వెళ్ళిపో.
అది ఆల్రెడీ అయ్యింది కదా.
దా ఇట్రా, పాపం చూస్తున్నాను నీకోసం. డాడీ బండి వేసుకెళ్ళిపోండి అమ్మా.
వాటర్ పడుతుంది.
ఇక్కడ పడుతుందో చూస్తాను.
తలకాయ ఆ పైన ఉండే కండ చాలా టేస్ట్గా ఉండిద్ది.
మా ఇంట్లో అసలు తలకాయలు తోకలు ఎప్పుడు కాలబడేస్తాం, మేము అస్సలు వండుకో.
వాళ్ళిద్దరికి
అమ్ములు ఒక్కసారి కీర్తికి నేర్పించింది.
ఆ,
అది పెద్ద పెద్ద తలకాయలే తింటది, ఇంకేం తినదు.
తలకాయ మెయిన్ అసలు చేపలు. తోక కొంతమందికి ఇష్టం.
అది తలకాయ తింటే మేము తోక తింటాం.
తోక నేను తోకే తింటా.
అది తిన్నా చేసుకునేది. ముళ్ళు ఎక్కువ ఉంటాయి తోకలు.
జారిపోతుంది.
చుట్టాలందరూ.
ఇంకేం చుట్టాలు చాలదా?
చుట్టాల్లోనే ఉన్నాం అందరూ.
నాకు కూడా ఒక ముక్క ఉన్నాయి.
చేప కూడా పెద్ద చేప, చాలా బాగుంది చేప. ముక్క టేస్ట్గా ఉంది. కొవ్వు పట్టు.
నువ్వు రాత్రి చేప అనకపోయి ఉంటే నువ్వు అది తినేదాన్ని కదా ఇవాళ.
అంటే రాత్రి వండేద్దాం అనుకుంది.
వండేవాల్సిందే, వండేసి ఒక చెప్తున్నా, సరిపోయేది కానీ.
ఆహా, అలానే కాదులేవే.
ఇంకా వద్దులే వండొద్దని చెప్పా. లాస్ట్లో ఎలా ఉంది అమ్ములు? చేపల పులుసు వేసుకున్నారా?
వేసుకున్నాం, బాగుంది.
కుమారి కొంచారా ఒక ముక్క? మళ్ళీ దురదృష్టవంతురాలు అయిపోద్ది అది.
మరి వీళ్ళిద్దరు ఉన్నారు.
పిల్లలకి లేదు, ఓన్లీ పెద్దోళ్ళు.
ఓన్లీ పెద్దలే.
1, 2, 3, 4, 5, 6, 7, 8 ముక్కలా?
ఎలా ఉందో చెప్పలేదు.
అలాగే ఒకటి, పొట్ట ముక్క ఒకటి వేసుకున్నాను.
9 అయితే.
నువ్వు సుహాసిని చేపల పులుసు ఎప్పుడు తింటావు? అది తిన్నాక ఇది అయ్యాక అది చేసుకుందామా?
సుహాసిని వండింది కాబట్టి స్టార్ట్ చేయాలి. సుహాసిని ముందు.
ఇంకో సాయంత్రం తినాలి.
అయితే కుమారి స్టార్ట్ చేసింది.
ఇంక అయిపోయింది షెడ్యూల్ ఇక.
కుమారి స్టార్ట్ చేసింది.
ఏంటి వేసుకో ముక్క. అది మేంచేప అంట, తింటే మంచిదంట.
మేము కూడా ఇక్కడ 10th అయిపోతుంది.
ఏ నువ్వు వండిన కూర నువ్వు కూడా మొక్క వేసుకుని తిను లాస్ట్లో.
ఎవరో నేనా?
నువ్వు కాదు ఇది.
నేనైతే సాయంత్రమే, ఇప్పుడైతే నాకు.
మ్యాంచాబ్ అది వేసుకో.
బాగానే ఉంటుందిలే.
సుహాసిని వండింది, మంచి కలర్ఫుల్గా ఇగురులా చేస్తుంది. పులుసు అంటే ఎవ్వరు నమ్మరు ఇది.
అంటే ముక్కలన్నా తినచ్చలే అని చేసింది.
మరి కానివ్వండి, అయితే మనం ఇంక బయలుదేరదాం.
రా వేస్తాను నువ్వు ఒక కూర తగలేవా?
ఇప్పుడైతే ఇది రెడీ
కింద ఇటు పక్క ఉన్నప్పుడు వేస్తాను.
నేను వీడియోలో తీయాలి.
ఈసారి అటు వచ్చినప్పుడు వేస్తాలే.
ఏంటి?
వద్దులే, నేను వేసుకుంటాను.
అది ఎలా తిరిందో చూడు బాబాయ్, నీట్గా చీకేసింది ముక్కలు బయట.
అయిపోయిందా?
మరి తలకంటే అలాగే
ఏమో నాకు తెలియదు, అది నేను సగం తీసి అలా పడేస్తా అక్కడ. ఆ లోపల ఉన్నదేం తినలేను, ఈ డెక్క ఒకటే తింటా.
ఆహా, తలకాయ ఇష్టంగా తినేవాళ్ళు ఎవరైనా అలాగే తింటారు, నీట్గా ఏమి ఉంచరు అసలు.
ఇంకా అమ్ములు ముక్కలు అలాగన్నా కనబడుతున్నాయి.
కాకపోతే అమ్ములు తిన్నంత నీట్గా నేను కూడా తినలేను, నేను సగం తింటా.
అవి ఉండలు కనపడదు.
డేవిడ్ అన్నయ్య అయినా అంతే, అసలు డేవిడ్ అన్నయ్య అయితే మొత్తం నవిలేసి తినేస్తాడు చక్కగా.
డేవిడ్ బాబు కూడా బాగా తింటాడు, నీట్గా తింటాడు.
నీట్గా తింటాడు, ఇష్టం తలకాయ.
అవును.
పెద్దమ్మకే ఇష్టం ఎలాగే. తిన్నావా మ్యాన్ చేప? ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
మీకు దొరికితే ఈ వైజాగ్లో మ్యాన్ చేపలు దొరకవు కదా.
మ్యాన్ చేపలు దొరకవు.
దొరకవు.
ఆహా, గులివిందలు, కానాగట్టలు,
ఈ నదీ సముద్రం కలిసిన దగ్గరే దొరుకుతాయి, కొయ్యంగలో ఇవి.
కవ్వళ్ళు, సొరలు, పండుగప్ప, వంజరాలు.
చేపల లిస్ట్ మొత్తం సంజయ్ తెలిసిపోయింది.
మూడోసారా? నాకు తెలిసి రెండోసారి.
నిన్న వెళ్తా అన్నావు, మళ్ళీ పొద్దున్న వస్తాంటే పొద్దున్న వద్దు చర్చికి వెళ్ళాం మేము, మళ్ళీ 3ంటికి రండి అని చెప్పి.
మనకు 2 సార్లు అంతకుముందు ఒకసారి అయింది ఏంటి?
అవును, అంతకుముందు ఒకసారి క్యాన్సిల్ అయిందా?
ఆదివారం చర్చికి వెళ్తాను.
ఫస్ట్ మేము వెళ్దాం అనుకున్నాము, అరుణ నేను, వాళ్ళు లేరని చెప్పారు.
మళ్ళీ పొద్దున వెళ్దాం అనుకున్నాం, పొద్దున అనుకుంటే సాయంత్రం
ఫోన్ చేశాడు.
చెప్పమ్మా.
అన్నాడు.
ఓకే అండి, ఇప్పుడైతే ఫుల్గా తినేసాము అందరం.
నిన్న అనుకుంటే నిన్న.
తిన్న తర్వాత ఇంకా పెళ్ళి వాళ్ళకి కార్డు ఇవ్వడానికి వెళ్దాం అనుకు, అందుకని అది వాళ్ళకి క్యాన్సిల్ అయింది. ఇంకా అయితే ఇప్పుడు పెళ్లి కూతురికి బ్లౌజులు ఇంకా స్టిచ్చింగ్ ఇవ్వడానికి, వర్క్ చేయించడానికి, స్టిచ్చింగ్ ఇవ్వడానికి వెళ్తున్నాము. పెళ్లి కూతురుకు సస్పెన్స్, మేము మీకు ఎప్పుడు చూపిస్తామో మాకు కూడా తెలియదు.
10 మంది వెళ్తున్నాం.
పెళ్లి కూతురిది ఏదో ఒక వీడియోలో మీకు చూపిస్తాము.
మన వీడియోలో చూపించు.
మీరు ఎవరో కనిపెట్టండి, నాకు తెలిసి ఏదో ఒక దానిలో ఉండే ఉంటుంది అది.
అన్ని వీడియోల్లో ఉంది.
మీరు ఎవరో కనిపెట్టి చెప్పండి ఎవరో. ఓకే అండి, ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళాలి. మా సువర్ణ రెడీ అవ్వడానికి వెళ్ళింది. పెళ్లి కూతురేమో భోజనం చేస్తుంది, చిన్నోడేమో అక్కడ కూర్చున్నాడు, అమ్ములు ఏమో నా ఒళ్ళో పడుకుంది, నేనేమో కిటికీలో పడుకున్నా.
చిన్నోడమ్మ.
పెళ్లి కూతురు నీకు కిటికీలో పడుకుంది.
ఓకే అండి, ఇప్పుడైతే వీళ్ళు రెడీ అయ్యి రాగానే ఇప్పుడు 3 అయింది టైం.
ప్రోగ్రామ్ ఏంటి ఇప్పుడు అది చెప్పు, నాకు కూడా చెప్పు.
అదే చెప్తున్నా, 3 అయింది టైం. ఇప్పుడు మేము 3:30 కన్నా బయలుదేరితే ఫస్ట్ వెళ్ళి జాకెట్లు స్టిచ్చింగ్కి ఇవ్వాలి. తర్వాత వన్ టౌన్లో చిన్న చిన్న షాపింగ్ ఉంది చేయాల్సింది. అంతకన్నా పెద్ద షాపింగ్ శుభమస్తులో ఉంది. సురక్షకు డ్రెస్ ఒకటి తీసుకోవాలి. ఇంకా అవి తీసుకున్న తర్వాత వస్తాం. మరి ఏ టైం అయితే ఏంటన్నది తెలియదు. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి. Stay tune.
చూసావా?